శ్రీమన్మహాభారతము మూడు వందల ఇరవై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, విదురుడు ధృతరాష్ట్రునితోని, ఓ మహారాజా, దుర్యోధనుడు, కర్ణుడు, శకుని వీరు చెప్పేటటువంటి మాటలను ఆచరించకు. నువ్వు భీష్మద్రోణులు చెప్పినట్టుగా పాండవులకు అర్ధరాజ్యాన్ని ఇవ్వు. దుర్యోధనుని మాటలు కనుక పాటిస్తే తప్పనిసరిగా అది సమస్త ప్రజల వినాశానికి దారితీస్తుంది అని విదురుడు చెప్పగానే ధృతరాష్ట్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విదురా, భీష్ముడు గొప్ప జ్ఞాని, ద్రోణుడేమో ఋషి. అవును, నువ్వన్నట్టే వారి మాటలు మేలు చేస్తాయి. ఇక నీ మాటలు కూడా చాలా మంచిని కలిగిస్తాయి. నీ మాటలు కూడా సత్యమైనటువంటివే. ఓ విదురా, మహారథులైనటువంటి పాండుకుమారులు, కుంతీపుత్రులు, వారు ధర్మముగా నాకు కూడా కుమారులే అని నువ్వన్నటువంటి మాటలో ఏ రకమైనటువంటి సందేహము లేనే లేదు. నా పుత్రులకు యథైవ మమ పుత్రాణాం ఇదం రాజ్యం విధీయతే తథైవ పాండుపుత్రాణాం ఇదం రాజ్యం న సంశయః. నా పుత్రులకు ఈ రాజ్యము ఏ రకముగా దక్కుతుందో ఆ రకంగానే పాండవులకు కూడా దక్కాల్సిందే. ఈ మాట కూడా నిస్సందేహమే విదురా. అందుకని నువ్వు ఇప్పుడే పాంచాల దేశానికి వెళ్ళి కుంతీదేవిని, పాండవులను, ద్రౌపదిని, దైవాంశ సంభూతురాలైనటువంటి ద్రౌపదిని తీసుకొని రా. కుంతి మనందరి అదృష్టవశాత్తు జీవించి ఉంది. కుంతీపుత్రులు బ్రతికి ఉండటం అనేటటువంటిది మనందరి అదృష్టం. అంతేకాకుండా పాండవులు ద్రుపద కన్యను స్వీకరించటం మరీ అదృష్టం.
అదృష్టము కొలది మనమంతా కలిసి వృద్ధి పొందుతూ ఉన్నాం. ఇక నా దుఃఖమంతా తొలగిపోయినట్టే అని ధృతరాష్ట్రుడు చెప్పగానే ఆ ధృతరాష్ట్రుని యొక్క ఆజ్ఞానుసారం విదురుడు ద్రౌపదికి, పాండవులకు, ద్రుపదునికి కావలసినటువంటి కానుకలన్నీ తీసుకొని పాండవుల వద్దకు వెళ్ళిపోయాడు. పాంచాల దేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా క్రమము తప్పకుండా విదురుడు నమస్కరించాడు. ఆ తర్వాత ద్రుపద మహారాజు విదురుడిని ఆదరించాడు. ఇద్దరూ ఒకరికొకరు కుశల ప్రశ్నలు అడిగి క్షేమాన్ని తెలుసుకున్నారు. విదురుడు పాంచాల రాజ్యములో దదర్శ పాండవాంస్తత్ర వాసుదేవంచ భారత, పాంచాల రాజ్యములో శ్రీకృష్ణుడిని పాండవులను చూశాడు. ప్రేమతో కౌగిలించుకున్నాడు. వారిని కుశలమడిగి చాలా సంతృప్తి పొందాడు విదురుడు. ఇక వారందరూ కూడా విదురుడిని తగినటువంటి రీతిలో ఆదరించారు. ఇక ఆ తర్వాత ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి మాటల ప్రకారం పాండవుల యొక్క క్షేమాన్ని విదురుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వేరువేరుగా క్షేమాన్ని అడిగి తెలుసుకొని పాండవులకు, కుంతికి, ద్రుపదునికి, ఆ ద్రుపద పుత్రునికి అందరికీ కూడా కౌరవులు ఇచ్చినటువంటి ఆభరణాలను, రత్నాలను, కానుకలన్నింటినీ కూడా ఇచ్చాడు ధృతరాష్ట్ర మహారాజు చెప్పిన విధంగా. ఇక ఆ తర్వాత విదురుడు శ్రీకృష్ణ పాండవుల ఎదురుగా వినయంగా నమ్రతతో ద్రుపద మహారాజుతో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ద్రుపద మహారాజా, పుత్రులు, మంత్రులు మీరందరూ కలిసి నా మాటలు వినండి. చక్రవర్తి అయినటువంటి ధృతరాష్ట్రుడు మీ అందరి క్షేమాన్ని అడిగాడు. మీ పుత్రుల, మిత్రుల, బంధువుల యొక్క, మంత్రుల యొక్క అందరి క్షేమాన్ని అడిగాడు. మీ అందరి పట్ల ధృతరాష్ట్రుడు చాలా ప్రసన్నంగా ఉన్నాడు. మీ సంబంధము మాకు చాలా ప్రీతినిస్తోంది అని చెప్పమని నన్ను పంపాడు అంటూ విదురుడు ద్రుపద మహారాజుకు ధృతరాష్ట్ర సందేశాన్ని వినిపిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పాండవుల ఎదురుగా. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.